హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సండే స్పెషల్గా పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అవేంటో కాదండో, ఈ చిట్టి కాజాలు. నేనైతే ఒక కప్పు వరకు మైదా తీసుకున్నానండి. అర స్పూను బేకింగ్ సోడా, చిటికెడు సోడా ఉప్పు యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకున్నాను. ఐదు ఆరు స్పూన్లు నెయ్యి కరగపెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ముద్ద అయ్యే వరకు కొంచెం పిండి ఇలా కలుపుకోవాలి. అదిగోండి ఈ విధంగా. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి.
చీటించు వచ్చేయమని చెప్పాను.
మైదా ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యి చాలామంది ఇష్టపడరు, ఇష్టపడని వాళ్ళు స్మెల్లింగ్ లేని ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రెండు కప్పుల వరకు పంచదార అయితే యాడ్ చేసుకున్నానండి. ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని తీగ పాకం వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి.
నేనేం చేసినా కూడా పని చూసుకోవడం దొరుకుతూనే ఉంది. నాన్నగారు ఏం చెప్పేద్దామా? చూడు, ఇది నా ఫస్ట్
నాలుగైదు ఇలాచీలు, యాలక్కాయలు కూడా వేసుకున్నానండి.
నేనే ఫినిష్ చేస్తాను. చేస్తాను.
ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
నేను గడ్డంలా కనపడుతున్నాను. నువ్వు ఫినిష్ చేయడం అంటే మనుషుల్ని పంపించాల్సిందేగా. పంపించకుండా ఉంటే చాలు. అర్థమైంది.
చక్కగా తీగ పాకం అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా చపాతీలాగా చేసుకొని రోల్లా చేసుకోవాలండి.
అవును, ఇక్కడ
సన్నగా
సార్,
ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలండి. షేప్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. అవి బాయిల్ అయితే చాలా లావు అవుతాయండి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత టేస్టీగా, అంత మృదువుగా, అంత సాఫ్ట్గా ఉంటాయి. ఇలా ఊడిపోతుంది అనుకునే వాళ్ళు కొంచెం వాటర్ తడుపుకొని ఈ విధంగా పెట్టేసుకోవచ్చండి. చక్కగా రోల్స్ బాగా వచ్చాయి కదండి. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ చేసుకుందాం. మునిగేంత వరకు ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, పావు కేజీ వరకు అయితే సరిపోతుంది.
మన స్టేట్లో మొత్తం మీ అందరికీ బాగా తెలుసు.
ఈ విధంగా గోల్డిష్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.
నేను వచ్చాను. రేపు ఉంటాడో ఉండడో ఎవరు అని చెప్పారు. మీరు ఆలోచించుకోండి. అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరు నాకు తెలుసు కానీ, ఆ పరిస్థితి తెలుసు కానీ, ఆ కంపెనీ షేర్ తెలుసు కానీ ఎక్కడా మంచి ఒక్క శాతం లేదు.
నేను ఎంత సన్నగా కట్ చేసానో అంత లావైనాయో చూసారు కానీ మీరే. చక్కగా ఇవి తీసేసుకొని తీగ పాకంలో వేసేసుకున్నానండి. బయట కొన్న కాజాలు అంత టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Thank you for watching.
సార్, మీరు
మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి.
డబుల్ పేమెంట్ ఇస్తాను.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలతో కూడా శభాష్ అనిపించుకోండి.
థియేటర్ నేనే డైరెక్ట్ చేస్తాను. ఏం సార్, వచ్చిన బ్యాచ్లో ఒక గవర్నమెంట్.